ముందుగా ఆరాధన చేరవచ్చిన ప్రతి సహోదరి సహోదరులకు నా ప్రత్యేకమైన వందనాలు. మనము ఆరాధనలో ఒక పాఠాన్ని ధ్యానిస్తున్నాం. ఏంటంటే అర్థవంతమైన జీవితం. కొంతవరకు పోయిన ఆదివారం మనం ధ్యానించాం. భూమి మీద చాలామంది జీవిస్తూ ఉంటారు, కానీ మీనింగ్ఫుల్ లైఫ్, నాది మీనింగ్ఫుల్ లైఫేనా అని ఆలోచిస్తారా అంటే ఆలోచించరు. మొత్తానికి జీవిస్తున్నాం అనుకుంటారు. కానీ దేవుడు మనకి భూమి మీద ఎటువంటి జీవితాన్ని కోరుకుంటున్నాడంటే అర్థవంతమైన జీవితాన్ని కోరుకుంటున్నాడు. మరి నాది అర్థవంతమైందని తెలుసుకుంటానికి మనం ధ్యానం చేస్తున్నాం. గత వారం మనం మన జీవితం పట్ల మనకు అవగాహన ఉండాలంటే మొదటి పాయింట్ ఏం మాట్లాడుకున్నాం? దేవుడు నన్ను ఏం చేశాడు? సృజించాడు. దేవుడు నన్ను సృజించాడు. ఎలాగా? తన పోలిక చొప్పున తన స్వరూపమందు సృజించాడు. మనకు ఒక గుర్తింపునిచ్చాడు. స్త్రీని గాను పురుషుని గాను సృజించాడు. కాబట్టి మన మూలాలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? దేనికి సంబంధించినవి? పరలోకం నుంచి వచ్చినటువంటి నిర్ణయాలు అవన్నీ దేవుని యొద్ద నుండి వచ్చినటువంటి నిర్ణయం. పురుషుని గాను స్త్రీని గాను దేవుడు మనల్ని నిర్మించడం అనేది, మనలో ఆయన యొక్క ఆత్మను సృజించడం అనేది దేవుని యొక్క నిర్ణయం. కాబట్టి దేవునికి మనకు మధ్య సంబంధం అనేది ఏర్పడింది, ఏర్పడలేదా? ఏర్పడింది. మన ఐడెంటిటీ ఏమని చెప్పుకోవాలి? పరలోకపు తండ్రి మన ఐడెంటిటీ. దాని గురించి మనం ధ్యానిస్తూ మన యొక్క గుర్తింపు ఏంటో, మన మూలాలు ఏంటో గత వారం చూసాం. అవి తెలుసుకుంటేనే మన జీవితం అర్థవంతంగా కొనసాగుతుంది. లేదంటే ముందే చెప్పుకున్నాం, తెగిన గాలిపటం ఎటు వెళ్తుందో తెలియదు. చుక్కాను లేని నావ, ప్రయాణానికి ఒక అర్థం అనేది ఉండదు. కానీ మన జీవితంలో దేవుడు ఏం కోరుకుంటున్నాడు, అర్థవంతంగా ఉండటానికి ఏం చేయమంటున్నాడు అన్నది మనం ప్రయత్నం చేస్తున్నాం. దేవునితో ఉన్న మూలాలు మనం పోయిన వారం గమనించాం. ఈరోజు మనం రెండో పాయింట్, కుటుంబంలో బంధాలు ఎలా ఉన్నాయి, వాటిని బట్టి కూడా మన జీవితం ఎంత అర్థవంతమైందో, ఎంత సంతోషకరమైందో మనకి తెలుస్తుంది. కాబట్టి కుటుంబంలో బంధాలు ఎలా ఉన్నాయి అన్నది పరిశీలించుకోవాలి. రెండో పాయింట్.
కుటుంబంలో బంధాలు ఉంటాయా? బంధాలు. కుటుంబం అంటే ఒక రక్త సంబంధం ఒకటేనా? ఇంకా ఏమైనా ఉంటాయా? రక్త సంబంధం మాత్రమే కాదు, ఏముండాలి? బాధ్యతలు ఉంటాయి. కుటుంబంలో బాధ్యతలు ఉంటాయి. కుటుంబ వ్యవస్థలో దేవుని చిత్తం ఉండాలి. దేవుని ఉద్దేశం ఏమై ఉన్నదో కుటుంబంలో అది నెరవేర్చబడాలి. అది అర్థవంతమైనటువంటి జీవితానికి మరొక రీజన్ ఏంటంటే కుటుంబంలో బంధాలు ఎలాగున్నాయి అన్నది పరిశీలించుకోవాలి. కుటుంబంలో ఖచ్చితంగా ఎవరుంటారు? స్త్రీని పురుషుని గాను దేవుడు సృజించాడు లేదా? స్త్రీని గాను పురుషుని గాను సృజించెను అని మనం గత వారం చూసాం. అప్పుడు అర్థమైందో లేదో కానీ తర్వాత అర్థమై ఉంటుంది అందరికీ. స్త్రీని గాను పురుషుని గాను దేవుడు ఎందుకు సృజించాడు? దేవుని మనసులో కుటుంబ వ్యవస్థ అనేది ఒకటి ఉందా లేదా? దేవునికి తెలుసు. స్త్రీని గాను పురుషుని గాను ఎందుకు సృజించాడో దేవునికి తెలుసు. ఎందుకంటే భూమి మీద కుటుంబం అనేది ఫామ్ అవ్వాలి. ఎందుకు ఫామ్ అవ్వాలి? వారు ఖచ్చితంగా స్త్రీని గాను పురుషుని గాను దేవుడు సృజించిన తర్వాత దేవుని మనసులో ఏముందంటే వారు భూమిని ఏం చేయాలి? నిండించాలి. 1వ అధ్యాయము మీరు 28వ వచనం చూసినట్లయితే దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. భూమిని నిండించాలి అంటే దేవుని ఉద్దేశం ఏమై ఉన్నది? స్త్రీ పురుషులు ఇరువురు మధ్య దేవుడు బంధాన్ని ఏర్పాటు చేస్తాడు, నిబంధనని ఏర్పాటు చేస్తాడు. ఏర్పాటు చేసే యొక్క ఉద్దేశం ఏంటి? భూమిని ఏం చేయాలి? వాళ్ళు నిండించాలి. నిండించాలంటే వారిద్దరు కలయిక వలన పిల్లలు జన్మించాలి, పిల్లలు పుట్టాలి. భూమి ఎలా నిండించబడింది? దేవుని ఉద్దేశం అదయ్యి ఉన్నది. అందుకని స్త్రీని గాని పురుషుని గాని సృజించి వారిరువురు ద్వారా ఎవరు రావాలి? వారికి కుమారులు వస్తూ ఉంటే, కుమారులు కానీ కుమార్తెలు కానీ వస్తూ ఉన్నప్పుడు భూమి ఏమవుతుంది? నిండింపబడుతుంది. భూమి నిండుతుంది, స్ప్రెడ్ అవుతుంది. మరి అటువంటి దేవుని ఉద్దేశాన్ని మనం సఫలపరుస్తుంటే మన జీవితం అర్థవంతమైందా కాదా?
చాలామంది పెళ్లి చేసుకోమంటే ఇంటెన్షనల్గా నాకు పెళ్ళొద్దు అంటారు, నాకు పెళ్ళొద్దు ఫ్యాషన్గా, నాకు పెళ్ళొద్దు, నాకు పెళ్ళొద్దు అంటారు. వారి జీవితం యొక్క అర్థం వారికి తెలియలేదని అర్థం. నాకు పెళ్ళొద్దు అని ఆగిపోతారు అక్కడితో. అసలు పెళ్ళి ఎందుకు చేసుకోవాలంటే మరి వాళ్ళు ఏమనుకుంటారో మనకు తెలియదు. దేవుని ఉద్దేశం ఏమై ఉన్నది, కుటుంబం ఏర్పడాలి. అలా కుటుంబాలు కుటుంబాలు ఏర్పడి ఏమవ్వాలి? భూమి నిండించబడాలి. దేవుడు భూమి మీద ఏం చూడాలనుకుంటున్నాడు? నరులు ఒంటరిగా ఉండటం చూడటానికి ఇష్టపడుతున్నాడా? కుటుంబ వ్యవస్థ అనేది ఏర్పడాలి. కుటుంబంలో బాధ్యతలు అనేవి ఉండాలి, బంధాలు అనేవి ఉండాలి. అవి భూమి మీద మనం నేర్చుకోవాలి. ఏదైనా భూమి మీద నేర్చుకోవాలి మనం. ప్రతి దానికి ఒక కారణం, ఏదో ఒక విషయాన్ని మనం నేర్చుకుంటాం. దేవుడు చెప్పినట్లు చేస్తే ఏదో ఒకటి మనం నేర్చుకుంటాం. కాబట్టి చాలామంది బయట ఏమంటారు, నాకు అసలు పెళ్ళి వద్దు, నా పర్సనల్, అది నా వ్యక్తిగతం అంటారు. అది అర్థవంతమైన జీవితం కాదు. కావాలని చెప్పి తనంతట తానే వ్యక్తిగతంగా తీసుకునేటువంటి ఆ నిర్ణయాలు నాకొద్దు. వివాహం అనే విషయాల్లో ఘనమైంది తెలీదు వాళ్ళకి, ఎందుకు ఘనమైందో తెలియక అలా మాట్లాడతారు. పిల్లలకి చెప్పాలి, అదొక పవిత్రమైన ఘనమైన కార్యంగా తల్లిదండ్రులు పిల్లలకి చెప్పాలి. వివాహం దేవుని ఉద్దేశము. స్త్రీని గాని పురుషుని గాని దేవుడు ఎందుకు సృజించాడు, వారి ఇరువురు ద్వారా ఏం జరగాలన్నది పవిత్రంగా చెప్పాలి తల్లిదండ్రులు పిల్లలకి. అలా చెప్పకపోవటం వల్ల, తల్లిదండ్రులకే జ్ఞానం లేకపోవటం వల్ల చాలామంది పిల్లలు వయసు దాటిపోయి వివాహం యొక్క ఉద్దేశం తెలియక, దేవుని చిత్తము తెలియక తమ జీవితాలని నాశనం చేసుకుంటున్నారు. కాబట్టి మనకు సండే స్కూల్లో కూడా పిల్లలకి మంచి చెడు తెలిసే వయసు వచ్చేసరికి వాళ్ళ టీచర్ చెప్తారు ఆల్రెడీ. ఇవన్నీ తెలుసుకోవాలి మనం. దేవుడు చెప్పే ప్రతి మాట పవిత్రమైనది, సిగ్గుపడకూడదు. లోకంలో నేర్చుకొని వచ్చిన నాలెడ్జ్తో చాలామంది పెళ్ళన్నా సిగ్గుపడతారు. ప్రేమ అంటేనేమో మరి వాళ్ళు ఏమనుకుంటారు, ఇంకా సిగ్గుపడతారు. అంటే వారి దృష్టిలో ప్రేమ అంటే సినిమా నాలెడ్జ్ అది. బైబిల్లో ప్రేమ అంటే పవిత్రమైనది, శాశ్వతమైనది. పరలోకానికి మనతో పాటు వెళ్ళేది ప్రేమే. అన్నీ ఆగిపోతాయి భూమి మీద, ప్రేమ శాశ్వతమైనది. దేవుడు ప్రేమమయుడై ఉన్నాడు. ఈ నాలెడ్జ్ అంతా కూడా సంఘంలో దేవుడు మనకి పంచుతాడు. అందుకే సంఘ సహవాసాన్ని దేవుడు ఎందుకు కోరుకుంటున్నాడు? సంఘంలో దేవుడు వాక్యం ద్వారా అందరితో మాట్లాడతాడు కాబట్టి. అంతే తప్ప సంఘ సహవాసం వలన మన యొక్క కోరికలు తీరుతాయని, మొక్కుబడులు తీరుతాయని అనుకుంటారు చాలామంది. సంఘంలో జరిగేది ఏంటది? సహోదరులు ఒకరినొకరు హెచ్చరించుకొనచ్చు నాణ్యమైన శ్రేష్టమైన జీవితాన్ని జీవించటానికి, పరలోక సంబంధమైన మాన్యమైన గుణలక్షణాలను అర్థం చేసుకొని గ్రహించి అలాగూ జీవించడానికి మాత్రమే. తర్వాత అలా ఆజ్ఞాపించాడు. ఎలా ఆజ్ఞాపించాడు? భూమిని నిండించమని. ఆ కార్యక్రమంలో మనం కూడా పాలుభాగస్తులుగా ఉండాలంటే, దేవుని మాటను ఇష్టపడాలంటే మనం తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటి? యవనస్తులు ఏమని ప్రార్థన చేసుకోవాలి? నాకు సాటి అయిన సహకారి, మంచి భాగస్వామిని నాకు దయచెయ్యి. నాకు వారి యొక్క హృదయాంతరంగాలు అయితే నాకు తెలియదు. అవతల వ్యక్తుల యొక్క బాహ్య రూపాలను మనం చూస్తాం కానీ ఏం తెలియదు మనకి. వారి యొక్క అంతరంగ స్వభావము పెళ్లి చూపులో తెలిసిపోయిద్దా? పెళ్లి చూపుల్లో తెలియదు. అందుకే యవ్వనస్తులు పెళ్లి చేసుకునే వయసు వరకు ఏమని ప్రార్థన చేసుకోవాలి అంటే, మీరు చేసుకునే మనవుల్లో ఇది ఒక మనవై ఉండాలి. ఏమని? నా సాటి అయిన సహకారి, నన్ను అర్థం చేసుకునేవారు, నాలాగే భక్తిగా ఉండేవారై, క్రీస్తునందు ఉండేవారై ఉండాలి. నాయన మిమ్ములను ప్రేమించే వ్యక్తిని నాకు దయచేయి అని ప్రార్థన చేసుకోవాలి. దాని యొక్క ఔన్నత్యము, పవిత్రత, వివాహం యొక్క గొప్పతనం తెలిసిన వారు మాత్రమే అలాగూ ప్రార్థన చేయగలరు. మిగతా వారు సిగ్గుపడతారు, ఎందుకంటే తెలియదు కాబట్టి. తెలియక తల్లిదండ్రులు అలాగే చేయాలి పిల్లల కోసం. పిల్లలు కూడా పరిపక్వత చెందిన వయసు వచ్చిన కాడి నుంచి ఏమని చేసుకోవచ్చు? సాటి అయిన సహకారి ఎలా ఉండాలి, దేవునికి లోబడే వ్యక్తి రావాలి అని ప్రార్థన చేసుకుంటే వారి జీవితం అర్థవంతంగా ఉంటుంది. అంత గొప్ప జీవితాన్ని దేవుడిచ్చినందుకు సంతోషిస్తారు, కృతజ్ఞతలు చెప్తారు. ఎంత గొప్ప జీవితం ఇచ్చాడు దేవుడు నాకు అని క్షణక్షణము లోపల సంతోషిస్తారు. ఇవి నిజమైన ఆనందాలు, దేవునికి లోబడుట ద్వారా కలిగేటువంటి ఆనందం. ఆహా, దేవుడు నా లోపాలు సరిచేస్తున్నాడు, నాకెంతో లోతైన విషయాలు నాకు తెలియజేస్తున్నాడు, ఆ సమయాన్ని నాకు ఇస్తున్నాడు తెలుసుకుంటానికి అని సంతోషిస్తారు. తర్వాత సరే ప్రార్థిస్తారు, దేవుడు మీకు మేలైనటువంటి సహకారాన్ని దయచేశాడు. ఒకరికొకరు దయచేసిన తర్వాత వచ్చే శోధన ఏంటి? యవ్వన దశలో వారు తమ నిబంధనలు మీరతారా మీరరా? యవ్వన బలాన్ని బట్టి అతిశయపడుతూ భార్య పట్ల భర్త, భర్త పట్ల భార్య నమ్మకంగా ఉంటారా? నమ్మకాన్ని కోల్పోయే ప్రమాదం ఉందా? నిబంధనలను మీరే ప్రమాదం ఉంది. లోకం ఇప్పుడంతా కూడా బయట చాలా చోట్ల అలాగే ఉంది. కానీ దేవుడు చెప్తున్నాడు, మీరు సంతోషించాలంటే ఖచ్చితంగా యవనస్తులుగా ఉన్నప్పుడు మీరు ఎవరి యందు సంతోషించాలి? భార్య యందు మాత్రమే మీరు సంతోషించాలి. చనిపోయేంత వరకు నిబంధన అనేది మీరొద్దు. ఇంకెక్కడ నిబంధన మీరతారు చనిపోయేంత వరకు అంటే? నిబంధన మీరే అవకాశం లేదు. నిబంధన కొట్టివేయబడింది. ఎప్పుడు? భార్య భర్తల్లో ఒకరు చనిపోయిన తర్వాత ఏమైంది? నిబంధన కొట్టివేయబడింది. ఏమని? సుఖమందు, సంతోషమందు, వ్యాధి యందు, బాధ యందు నేను నిన్ను వీడను అని వివాహాల్లో ఏం చేస్తారు? ప్రమాణాలు చేస్తారు కదా. నిలబడతారా? నిలబడాలి. అలా నిలబడి జీవించే పురుషులు స్త్రీలందరిది ఎటువంటి జీవితం? అర్థవంతమైన జీవితం. అది జీవితం అంటే. నిబంధన మీరు జీవించే వాళ్ళు కూడా ఉంటారు. జీవితం అంతే, అర్థవంతమైన జీవితం కాదు, జీవితం అంటారు దాన్ని అంతే. జంతువులు జీవిస్తున్నాయి, అలాగే మీరు కూడా జీవిస్తున్నారు అన్న పదం మాత్రమే వాడబడింది. కానీ మనం ఏ పాఠం ధ్యానిస్తున్నాం? అర్థవంతంగా పరమార్థమైన జీవితం, దేవుని చిత్తానుసారమైన జీవితం, సంతోషకరమైన జీవితం గురించి మనం గత వారం నుంచి ధ్యానిస్తున్నాం. అందుకే అంటాడు సామెతల గ్రంథకర్త 5వ అధ్యాయము 18వ వచనం చూసినట్లయితే, సామెతల గ్రంథకర్త 5వ అధ్యాయము మీరు 18వ వచనం చూసినట్లయితే, నీ ఊట దీవెననందును నీ యవ్వన కాలపు భార్య యందు సంతోషింపుము. అంటే ఇద్దరు ఏమై ఉన్నారు? యవ్వనస్తులే. ఇద్దరు యవ్వనస్తులే. అదేంటి ఇద్దరు యవ్వనస్తులు అన్నప్పుడు భార్య యందు సంతోషించని వారు కూడా ఉంటారా? ఉంటారు, ఉంటారు. ప్రమాణాలు మర్చిపోతారు. దేవుడు తనకిచ్చినటువంటి దీవెనలను బట్టి అతిశయపడుతూ నిబంధనను మీరి పెళ్ళైన 2-3 సంవత్సరాలకి నిబంధన మీరే వాళ్ళు ఉంటారనరా. భార్య భర్తను బట్టి, భర్త భార్యను బట్టి మాత్రమే సంతోషించాలి. లోకులు ఏమన్నా అనుకోని, అబ్బో వీళ్ళు ఇంకా కొత్త దంపతుల్లాగా పక్క పక్కన కూర్చుంటున్నారే, పెళ్ళై 3 సంవత్సరాలు అవుతున్నా కానీ ఇంకా నవదంపతుల్లాగా మాట్లాడుకుంటున్నారే, కలిసి ఉంటున్నారే, ఇదంతా లోకము వారి యొక్క ఆత్మీయ జీవితాన్ని, అన్యోన్యమైన జీవితాన్ని నాశనం చేయటానికి చేసే ప్రయత్నం. ముఖ్యంగా ముసలోళ్ళు అసలు ఒప్పుకోరు కదా, అస్సలు భర్తను వదిలిపెట్టట్లేదే, వీడేంటి భార్య కొంగు పట్టుకొని తిరుగుతున్నాడు, ఇవన్నీ కూడా అన్యోన్యమైన జీవితాన్ని నాశనం చేసే మాటలు.
వారిరువురు ఏక శరీరులని బైబిల్ చెబుతుంటే లోకం ఏం చెప్పింది? వారిని ఎంతలో ఉంచాలో అంతలో ఉంచాలని లోకం చెప్పింది. అంతా దేవునికి విరుద్ధమైనవి అన్నమాట. అందుకే భార్యాభర్తలు ఇరువురు ఒకరిని బట్టి ఒకరు సంతోషిస్తూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. వారిరువురు కలిసి ఏమని ప్రార్థన చేసుకోవాలి? మా జీవితాల్లో వేరొకరు జోక్యం కానీ వేరొకరు కానీ మా జీవితాల్లో ప్రవేశించడం అనేది జరగకూడదని ప్రార్థన చేసుకోవాలి. చేసుకున్నారు ఎప్పుడన్నా? చేసుకోకపోతే, దేవుణ్ణి అడగకపోతే జీవితాలు అన్యోన్యంగా ఉంటాయా? ఎందుకని నాకే ఎలా జరిగింది అనుకుంటారు. ఎందుకు జరిగిందంటే ఎప్పుడన్నా అడిగావా దేవుణ్ణి? ఒక్కసారన్నా. ఎవరన్నా నేర్పిస్తేనే కదా ప్రార్థన వచ్చేది. నేర్చుకుంటానికే బైబిల్ తరగతులు, ఆరాధనలో దేవుని వాక్యం. అందుకు బైబిల్ తరగతులు ఉండేది. అందుకే మన లోపాలు సరి చేసుకుంటానికి, దేవునితో ఎలా వ్యవహరించాలి, ఇవన్నీ ఎలా తెలుస్తాయి? బైబిల్ తరగతులు. అలాగే ఆరాధనలో హెచ్చరికలు. చాలా మంది నెగ్లెక్ట్ చేస్తారు. సమయం అనేకమైన వాటికి సమయం ఉంటుంది, కానీ దేవుని వాక్యం వినటానికి కానీ ఆరాధించడానికి కానీ సమయం అనేది ఇవ్వరు. ఇవ్వకపోతే నష్టపోయేది ఎవరంటే హెచ్చరికలు లేని వారు నశించిపోతారు. భూమి మీద సంతోషకరమైన జీవితం ఉండదు. తదనంతరం కూడా పండ్లు కొరుకుటియు ఏడుపుయు తప్ప ఏమీ ఉండదు. చూడండి, ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనం చూసినట్లయితే, ప్రసంగి గ్రంథము 9వ అధ్యాయము 9వ వచనం, దేవుడు నీకు దయచేసిన వ్యర్థమైన నీ ఆయుష్కాలం అంతయు నీవు ప్రేమించిన నీ భార్యతో సుఖించుము. నీ వ్యర్థమైన ఆయుష్కాలం అంతయు సుఖించుము. ఈ బ్రతుకునందు నీవు కష్టపడి చేసుకున్న దాన్ని అంతటికీ అదే నీకు కలుగు భాగము. భార్యను అశ్రద్ధ చేయొద్దు అంటున్నాడు, సుఖించమంటున్నాడు, సంతోషించమంటున్నాడు. ఇదో పెద్ద హెచ్చరిక. మా తెలీదా భార్యను సుఖించడం మా తెలీదా అంటే మరి ఎందుకు చెప్తున్నాడు చెప్పండి? అటువంటి వాళ్ళు ఉండరు కాబట్టి. పెళ్ళైన కొత్తలో ఉన్నటువంటి మాటలు, కేరింగ్ అనేది రాను రాను ఏమైంది? తగ్గిపోయింది. అందుకే చెప్తున్నాడు, మొదట్లో ఉన్న ఎఫెక్షన్, మొదట్లో ఉన్న ప్రేమ తగ్గిపోయింది. ఎందుకు తగ్గిపోయింది? అదే మనిషి ఎటువంటి తేడా లేదు, మరి ఎందుకు తగ్గిపోయింది? మనలో ఉన్న దురాశలు. మనలో ఉన్న దురాశలు మన భిన్నమైనటువంటి ప్రవర్తనకు మూలం.
లేకపోతే భార్య యందు సంతోషించమని చెప్పాల్సిన అవసరం ఉందా? సంతోషించని వారు ఉంటారు. నువ్వు నీ మొఖం అని తిట్టేవాళ్ళు ఉంటారు. ఫస్ట్లో అదే ముఖాన్ని ఎంతో కొనియాడిన వ్యక్తి ఆ ముఖం ఎందుకు నచ్చదు? తనలో ఉన్న దురాశలు, తనవి కానివి ఆశించే వ్యక్తులకు తనదైనటువంటి తన సొంతమైనటువంటి వ్యక్తి నచ్చుతాడు, ఇంకా నచ్చరు. ఇవన్నీ లోపాలు. ఎవరు చెప్తారు ఇవన్నీ? లోకమైతే వారిని హీరోల్లాగాను మంచి మగాడుగాను పొగుడుతారు లోకం. బైబిల్ వాటిని సమర్థిస్తుందా? బైబిల్ వాటిని సమర్థించదు. అపవిత్రతను దేవుడు అసహించుకుంటాడు. కుటుంబ వ్యవస్థలో దేవుడు చూసేది భార్య భర్తలు అన్యోన్యంగా ఉండాలి, భార్య యందు భర్త, భర్త యందు భార్య సంతోషించాలి. వారి వారి హృదయాల్లో వేరొకరికి స్థానం అనేది ఉండనే ఉండకూడదు. ఇది కదా అర్థవంతమైన జీవితం. ఇటువంటి జీవితాన్ని దేవుడు కోరుకుంటున్నాడు. భార్య భర్తల మధ్య సంబంధము శిరస్సుకు శరీరానికి ఉన్నటువంటి సంబంధం. శిరస్సు లేకుండా మొండెం ఉండదు, మొండెం లేకుండా శిరస్సు ఉండలేదు. ఇవన్నీ లోకులు వెక్కిరిస్తూ ఉంటారు. దేవుడు కోరిన అన్యోన్యత ఎవరైనా భార్య భర్తలో కనిపిస్తుంటే చూడలేరు చాలామంది. ఎందుకు చూడలేరు? దేవునికి విరుద్ధంగా వారు ఆలోచిస్తున్నారంటే వారు సాతాను సంబంధులు. మీరు అన్యోన్యంగా ఎవరి ముందన్నా ఉండండి, ఎవరన్నా చూస్తుండగా ఉండారనుకోండి, అంటే ఎవరికంటన్నా పడ్డారనుకోండి, ఏమంటారు? రెండోసారి అలా ఉండకుండా ఉండటానికి ఏం చేస్తారు? ప్రేమ ఉండొచ్చులే కానీ మరీ ఇంత ఓవర్ యాక్షను వద్దులే అని మిమ్మల్ని డిస్కరేజ్ చేస్తారు, చేయరా? చేస్తారు. అంటే వాళ్ళు లోకంలో అంటారు కళ్ళలో నిప్పులు పోసుకుంటున్నారు అంటారు కదా. వీళ్ళదేంటి సమస్య? వాళ్ళిద్దరి మధ్య నిబంధన ఉంది, ఏకశరీరులు, శిరస్సుకి మొండానికి ఉన్న సంబంధం ఉంది. మధ్యలో నీ బాధ ఏంటి? మధ్యలో నీ బాధ ఏంటి? ఆ ఇద్దరు బంధం మధ్య నీది ఇంకో బంధం ఏమైనా ఉందా? ఒకరికొకరు లెక్క చెప్పుకోవాలి భార్య భర్తలు. భర్త మాట భార్య వినాల్సిందే, భార్యను భర్త ప్రేమించాల్సిందే. వారి మధ్య నిబంధన ఉంది, మధ్యలో నువ్వెవరు మాట్లాడటానికి? నీ బాధ్యతలు నీకుంటే నువ్వు చూసుకో. భార్య భర్తల మధ్య ఎవరు జోక్యం చేసుకోకూడదు. అలా జోక్యం చేసుకునే పరిస్థితిలో ఉన్న వాళ్ళు పెళ్లి చేసుకోకూడదు. ఎందుకని? పరిపక్వత చెందని మనసు ఉన్న వాళ్ళకి పెళ్లి చేస్తారా? ప్రతి దానికి ఎవరో ఒకరు సలహా కావాలనే వాళ్ళు అసలు పెళ్లి చేసుకోమాకండి. ఎందుకని? దేవుడు పెళ్లి ఎప్పుడు చేసుకోమన్నాడు?
పరిపాలించేవాళ్ళు.
భర్త భార్యను పరిపాలించే స్థితిలో ఉండాలి. అటువంటి వ్యక్తులకి పెళ్లి చేయాలి. అటువంటి వ్యక్తులకి పెళ్లి చేయాలి. అందుకే పెళ్లి చేయడానికి ఒక సర్టెన్ ఏజ్ అనేది ఉందా లేదా? ఎప్పుడు మేజర్లు అయ్యి ఉండాలి. మంచేదో చెడేదో తెలిసిన వ్యక్తులకి చేస్తారు. ప్రతీది తీసుకెళ్ళి ఎవరికో ఒకరు చెప్తా ఉంటారు కొంతమంది. అంటే వీళ్ళకి మనసు ఇంకా పరిపక్వత చెందల. సమస్త గొడవలకు మూలం ఏంటంటే భార్య భర్తల మధ్య అరమరికలు లేకుండా ఉండవలసినటువంటి గుట్టు రహస్యాలు తీసుకెళ్ళి ఎవరో చెప్పుకుంటారు. తల్లిదండ్రులకి, అమ్మమ్మలకి, నాయనమ్మలకి చెప్పుకుంటారు. పిచ్చ టైం పాస్ వాళ్ళకి. వాళ్ళు ఆల్రెడీ అన్ని బాధ్యతలు తీరుంటాయి కదా, అన్ని బాధ్యతలు అయిపోయిన వాళ్ళు, వాళ్ళకి ఇంకా కావాల్సింది ఇవే. వాళ్ళకి కావాల్సిందే ఇది. టీవీ చూస్తేనే కళ్ళు నొప్పులు వస్తాయి, ఎక్కువసేపు కూర్చుంటే కాళ్ళు నొప్పులు వస్తాయి. ఇవైతే చెప్పు చెప్పు చెప్పు, ఇంకా చెప్పు చెప్పు చెప్పు. ఆ తర్వాత ఏం జరిగింది, రెండో రోజు ఏమన్నాడు మీ ఆయన, అప్పుడు ఈ అమ్మాయి ఏమంది, అప్పుడు ఆ అమ్మాయి ఏమంది. చక్కగా మీ నూరేళ్ల జీవితము వాళ్ళకి పిచ్చ టైం పాస్ అవుతుంది. అందుకే పెళ్లి చేసేటప్పుడు మానసిక స్థితి అబ్బాయిది ఎలా ఉంది, అమ్మాయిది ఎలా ఉంది, వారికి మంచి చెడులు తెలుసా లేదా, భార్యని ఏలగలుగుతాడా, భార్యని ఏళ్తాడా, ఏలటానికి కూడా 10 మంది సలహాదారులు పెట్టుకుంటున్నాడు, ఇవి చూసుకొని పెళ్లి చేయాలి. మీరు బయట చూసినట్లయితే డైవర్స్లకు ఎక్కువగా కారణం ఎవరై ఉన్నారు?
Third person.
Third person enter అవుతారు. వాళ్ళు కాపురం చేయనివ్వట్లేదండి, వీళ్ళు కాపురం చేయనివ్వట్లేదండి అంటారు. భార్య భర్తల మధ్య గొడవ ఏమి ఉండదు అక్కడ. మధ్యలో ఆమె వచ్చి ఇలా అందండి, ఈమె కొట్టు మీ ఆవిడ్ని అందండి, కొట్టాడు, లేకపోతే కొట్టేవాడు కాదు. ఈమె వచ్చి ఇంకా మంట పెట్టేసిందండి, పెద్దదైపోయిందండి సమస్య అంటారు. దేవుని జ్ఞానం లేని జీవితాలు నాశనం అయిపోతాయి, పాడైపోతాయి. జ్ఞానం ఉండాలి, జ్ఞానం ఉండాలి. దేవుడు ఎంతో సంతోషంగా జీవించమని దేవుడు మనకి ఎప్పటికప్పుడు హెచ్చరికలు చేస్తున్నాడు. ఆ హెచ్చరికలు వినటానికే సమయం ఉండదు. పొద్దున్నే లేవటం, చీకటి పడేదాకా పని చేయటం, అలసిపోయి నిద్రపోవటం, పొద్దున్నే లేచి టిఫిన్ చేసి మళ్ళీ అదే పని. దేవునికి స్థానం ఉందా జీవితాల్లో? లేదు. ఎప్పుడైతే ఎవరి జీవితాల్లో అయితే దేవునికి స్థానం ఉండదో వారికి దేవుని నాలెడ్జ్, జ్ఞానం ఉండదు. జ్ఞానం ఎవరికైతే ఉండదో వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారో వాళ్ళకే తెలియదు. వారి జీవితాలను వేరొకళ్ళు వేలతారు, వేరొకరు ఏలతారు, ఫుట్బాల్ ఆడుకుంటారు మీ జీవితాలని, మీ కుటుంబాల్లో. కాబట్టి దేవుని గురించిన జ్ఞానం ఉండాలి, ఉండాలి. కాబట్టి చూడండి, భార్య యందు సంతోషించాలి. భార్య భర్తలు ఇరువురు.
అంటే చాలా మంది వాక్యం ఉన్నదున్నట్టు చదవాలి కదా, భార్య యందు సంతోషించమన్నాడు కానీ భార్యను సంతోషించమని చెప్పలేదా అంటారా? పాపం చేయు ప్రతి వాడు అంటే మగవాళ్ళ గురించి చెప్పారన్నమాట.
పాపమునకు బానిస.
అయితే ఇరువురికి పాపం చేయు ప్రతి వాడు అంటే అది స్త్రీ గురించి కాదు కదా, అంటే మేము పాపం చేయొచ్చు అంటారా?
ఇరువురికి.
కామన్ సెన్స్తో చదవాలి బైబిల్, ఎప్పుడు కామన్ సెన్స్తో చదవాలి. మన తండ్రి ఎటువంటి వాడో తెలిస్తే వాక్యం అర్థమైంది. కాబట్టి భార్య భర్తలు ఇరువురు ఒకరి యందు ఒకరు ఒకరు సంతోషించాలి. ఒకరి యందు ఒకరికి సంతోషం లేదంటే మీ మధ్య ఉన్నటువంటి ఆ డిస్టర్బెన్స్ని ఎవరు చూస్తారు? సాతానుడు చూస్తాడు. భార్య భర్తల మధ్య డిస్టర్బెన్స్ అనేది ఎక్కువ రోజులు కొనసాగితే అది ఎవరు గమనిస్తారు? సాతానుడు గమనిస్తాడు. వారి జీవితాల్లోకి ఒక పెద్ద మనిషి ఎంటర్ అవుతాడు, పెద్ద మనిషిలాగా ఎంటర్ అవుతాడు. ఎంటర్ అయినప్పుడు ఎటువంటి గైడ్ లైన్స్ ఇస్తాడు? అంత రాంగ్ గైడ్ లైన్స్, రాంగ్ అంతా.
లోక పద్ధతి.
ఇక అన్నీ కూడా లోకంలో పద్ధతులన్నీ తీసుకొచ్చి నేర్పిస్తారు. అసలు మూడో వ్యక్తికి అవకాశం భార్య భర్తలు ఇవ్వనే ఇవ్వకూడదు.
ఇవ్వకూడదు.
తలకి మొండానికి మధ్యలో ఏమైనా పెడతారా? ఏం పెట్టొద్దు. ఇంకా మీరే వాక్యం ద్వారా సరి చేసుకోండి. మీ సమస్యలు ఎలా తీరతాయో దేవుని కంటే గొప్పగా ఎవరైనా చెప్పగలరా?
చెప్పలేరు.
దేవుని కంటే గొప్పగా ఎవరు చెప్పలేరు, చెప్పలేరు. బుద్ధి లేని వాళ్ళు, జ్ఞానం లేని వారు ఎవరి దగ్గర అంటే వారి దగ్గర కూర్చొని వారిని ఆశ్రయిస్తారు. వారికి దేవుని నాలెడ్జ్ ఉందా లేదా అని అస్సలు ఆలోచించరు, అస్సలు ఆలోచించరు. జాగ్రత్తగా ఉండాలి. పెళ్ళిళ్ళు అందరికి అవుతాయి. అర్థవంతమైన జీవితం కొంతమందిగా ఉంటుంది, సంతోషకరమైన జీవితం చాలా తక్కువ మందిగా ఉంటుంది, చాలా తక్కువ మందికి ఉంటుంది. కారణం ఏంటి? దేవునితో స్నేహము లేకపోవటం. దేవునితో స్నేహం చేయండి. దేవుడు మీకు ఏంటి అనుగ్రహిస్తాడు? సంతోషాన్ని, నెమ్మదిని, అన్నింటినీ దయచేస్తాడు. అన్నింటినీ ఇచ్చే దేవునికేమో సమయమే ఉండదు ఇవ్వటానికి. అదే మనలో ఉన్న లోపం. హృదయం అంతా వ్యర్థమైన వాటిపై మనం ఉంచుతాం. తర్వాత